నా పేరు అశోక్, మాది వర్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నేను 5 ఎకరాలు పత్తి వేసిన. పత్తి వేసి నేను జెట్టి కాటు 10 రోజులైంది కొట్టి, 10 రోజులైంది. ఇప్పుడు వరకు ఎటువంటి సమస్య అయితే లేవు. పేను బంక కానీ, నల్లి కానీ, దోమ కానీ, పూత రాలడం కానీ, పూత రావడం కానీ బాగుంది. పూత రావడం ఎటువంటి సమస్య అయితే లేదు. నేను 5 ఎకరాలు వేసిన పత్తి. ఇంతకు ముందు కూడా నేను ఫస్ట్ లైక కొట్టిన, తర్వాత జెట్ స్టార్ అనేది మందులో కొట్టిన. పంటకైతే బాగుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేవు. ఆర్గానిక్ మందులు బాగా పనిచేస్తున్నాయి. నేను శివసాయి ఫర్టిలైజర్ కోడుమూరులో తెచ్చిన మందులు అయితే బాగున్నాయి ఇవి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, రైతుకి ఎటువంటి ఇబ్బంది కానీ లేదు. మొక్క అయితే ఇప్పటి వరకు బాగా ఎదుగుదల ఉంది. పేనుబంక కూడా రాలేదు.
ఈ జెట్ కార్డు కొట్టినారు కదా, కొట్టిన తర్వాత పూత కానీ, తర్వాత అది పూత రాలకుండా కానీ పనిచేసిందే?
అవును, బాగా పనిచేసింది.
పూత వచ్చిందా కొట్టిన తర్వాత?
ఫుల్ పూత వచ్చింది.
పూత రాలింది ఏమన్నా?
పూత రాలేదు, రాలేదు ఇంకా కొట్టిన తర్వాత ఎటువంటి
పూత రాలేదు కదా ఇది కొట్టిన తర్వాత. దోమ కానీ జీడ కానీ పూత చూపెట్టండి ఒకసారి, కొట్టిన తర్వాత ఎట్లా వచ్చిందని.
పూత బాగుంది. పూత కానీ కాయ నిలబడడం కానీ బాగా జరిగింది. ఇంకా లాకలు కూడా ఫుల్ వస్తున్నాయి. ఎటువంటి ఇబ్బంది అయితే ఇప్పటి వరకు కనపడలేదు. బెట్ట పరిస్థితుల్లో కూడా తట్టుకునే ఆర్గానిక్ మందు ఇది. ఏం ప్రాబ్లం అయితే లేదు. సో మీరు ఏ చెట్టుకైనా చూసుకోండి కాయలుగా ఇప్పుడు వరకు ఇప్పటికే నాది 3 నెలలు లోపల ఉంది. ఇంకా ఒక 20, 25, 30 కాయ దాకా ఉన్నాయి.
సరే, మరి ఈ మందులు ఎక్కడ తెచ్చుకున్నారు?
కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్స్.
శివసాయి ఫర్టిలైజర్ షాప్లో కొడుములో తెచ్చుకున్నారు. సరే, మీతో రైతులు చెప్తారు కదా ఈ మందు గురించి, ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది?
ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా చెప్తున్నాము, చెప్తాం కూడా. ఇంకా మా పక్కన రైతులకు కూడా కొట్టించినాము, ఖచ్చితంగా చెప్తాం. ఈ బెట్ట పరిస్థితిలో ఆర్గానిక్ మందులు వాడడమే మంచిది. ఎందుకంటే ఎటువంటి బెట్టనైనా తట్టుకునే శక్తి దీని దగ్గర ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను లైకా, జేటీ స్టారు ఈ మూడు, ఈ ఇప్పుడు జెట్ కాటు ఈ మూడే కొట్టిన. ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, మనకి బాగుంది.
బెట్ట కూడా తట్టుకునేది మొక్క.
బెట్ట బాగా తట్టుకుంది.
ఆర్గానిక్ మందులు వాడడం వల్ల నీకైతే ఏ విధంగా అనిపించింది?
నేను ఇంతవరకు ఎప్పుడు ఆర్గానిక్ వాడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం. నాకైతే మంచి రిజల్ట్స్ ఉంది. ప్రతి రైతు కూడా ఇది వాడాలని కోరుకుంటున్నాను.
మీతో రైతులు చెప్తారు కదా, ఎక్కడ తీసుకున్నారు ఈ మందు?
ఖచ్చితంగా చెప్తాను. శివసాయి ఫర్టిలైజర్ కోడుమూరు.
కొడుములు తెచ్చుకున్నారు. Okay, thank you.
Okay.